ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కేదార్నాథ్కి అయితే కనుక రోప్ వే శాంక్షన్ చేయడం జరిగింది. కేదార్నాథ్ కంటే కనుక సోన్ప్రయాగ కేదార్నాథ్ మధ్య ఉన్నటువంటి దారి ఏదైతే ఉందో దాంట్లోకి అయితే కనుక రోప్ వే అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మార్చిలోనే దీనికైతే కనుక ఆమోదం తెలపడం జరిగింది. సో ఇప్పుడు కేదార్నాథ్ మధ్య రోప్వే నిర్మించేందుకు ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి గౌతమ్ అదానీ నేతృత్వంలో అదానీ ఎంటర్ప్రైజెస్ కంపెనీ అయితే కనుక ఈ కాంట్రాక్ట్ దక్కించుకుంది. ఈ మేరకు కంపెనీ సోమవారం నాడు అంటే నిన్నటి రోజున ప్రకటన విడుదల చేసింది. సోన్ ప్రయాగ్ కేదార్నాథ్ మధ్య సుమారు పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రోప్వే నిర్మాణానికి ఈ ఏడాది మార్చిలో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందుకు మొత్తం నాలుగు వేల ఎనభై ఒక్క కోట్లు అయితే కనుక అవుతాయని అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఎక్కడి నుంచి రోప్వే ఉంటుందంటే ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై కిలోమీటర్ల ఎనభై మూడు కిలోమీటర్ల ఎత్తులో కేదార్నాథ్ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఆరు నెలల పాటు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. ఆ ఆ ఆరు నెలల్లోనే ఇంచుమించు ఇరవై లక్షల మందికి పైగా భక్తులైతే కేదార్నాథ్ దర్శనం చేసుకుంటుంటారు. కేదార్నాథ్ వెళ్ళేందుకు అయితే కనుక సోన్ ప్రయాగ్ వరకు, ఢిల్లీ నుంచి సోన్ ప్రయాగ్ వరకు కూడా రహదారి మార్గం మామూలు వెహికల్స్ అయితే వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి పైకి పదహారు కిలోమీటర్ల కాలినడకనైనా వెళ్ళాలి. లేదంటే కొంచెం ఏజ్డ్ పీపుల్ ఎవరైనా ఉన్నట్లయితే వయసు వయసు పైబడిన వారు వెళ్ళాలనుకుంటే గుర్రాలు కానీ ఇవి కానీ ఎక్కుతూ వెళ్తూ ఉంటారు. డోలీలు కానీ గుర్రాలు కానీ వెళ్తూ ఉంటారు. లేదంటే హెలికాప్టర్ ఫెసిలిటీ ఉంది కానీ అది కూడా చాలా ఖర్చుతో కూడింది, కొంతమంది మాత్రమే ఎఫర్ట్ చేయగలరు. ఇప్పుడు ఈ రోప్వే కనుక అందుబాటులోకి వస్తే అంటే సోన్ ప్రయాగ నుంచి కేదార్నాథ్ మధ్య ఈ పన్నెండు కిలోమీటర్ల పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు ఏదైతే ఉందో దానికైతే కనుక రోప్వే వచ్చినట్లయితే కేవలం అరగంటలోనే మీరు కేదార్నాథ్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. Adani enterprise roads, metro, rail, water division ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టనుంది. ఈ రోప్వే ద్వారా ఒక గంటలో పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల మంది యాత్రికులను అయితే కనుక కేదార్నాథ్కి తరలించవచ్చు అని చెప్తున్నారు. అయితే ఈ ఒక రోజులో ఇంచుమించు పద్దెనిమిది వేల మంది యాత్రికులకు దర్శనం కల్పించవచ్చు రోప్వే ద్వారా. అంటే కాలినడకన వెళ్ళే వాళ్ళు ఎలాగ వెళ్తారు, గుర్రాలు ఎక్కే వాళ్ళు వెళ్తారు. ఒకవేళ రోప్వే ఉన్నట్లయితే కనుక అరగంటలో కేదార్ గుడికి అయితే వెళ్ళిపోవచ్చు. అయితే ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఇంచుమించు ఆరేళ్లు పడుతుందని చెప్పేసి అదానీ కంపెనీ అయితే పేర్కొంది. ఇది కేవలం ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ అనేది మాత్రమే కాదు, భక్తి ఆధునిక మౌలిక సదుపాయాల మధ్య వారదంటూ గౌరవ గ్రౌ ఈ Adani group of chairman Gautam Adani అయితే కనుక ప్రకటించడం జరిగింది. రానున్న కాలంలో అయితే కనుక కేదార్నాథ్ గుడికి రోప్వే కూడా రానుంది.